హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు Tally Lokesh computer training. టాలీని కంప్లీట్గా మీరు నేర్చుకోవాలనుకుంటే అక్కడున్న Tally Lokesh యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మరిన్ని అప్డేషన్స్ మీ యొక్క మొబైల్కి చేరుతాయని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you, thank you very much.
Hello guys, good morning. అందరికీ Tally Lokesh యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందరికి ఒక న్యూ టాపిక్తో వచ్చాను. అది ఏంటంటే కొన్ని షార్ట్కట్ కీస్ అనమాట. టెక్నికల్గా కొన్ని షార్ట్కట్ కీస్ ఉంటాయి, వాటిని యూజ్ చేసి మనం డైరెక్ట్గా ఏవైనా రిపోర్ట్ చూసుకోవచ్చు. అవి ఎక్కడెక్కడ ఉంటాయి, ఏవి ఎందుకు ఉపయోగిస్తాం, అవి ఏంటి అనేది మనం ఈరోజు చెప్పబోయే క్లాస్లో క్లియర్ కట్గా తెలుసుకుందామండి. ఓకే, ప్రతి ఒక్కరూ కూడా గైస్, నా ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు రియలిస్టిక్గా ఉండి మీకు రియల్ లైఫ్లో మీ జాబ్లో ఉపయోగపడుతూ ఉన్నట్లయితే సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీలైతే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ని పెట్టినట్లయితే మాకు కూడా కొత్త కొత్త టాపిక్స్ మీద ఇంకా మీకు వీడియోస్ రూపంలో చేసి యూట్యూబ్లో పెట్టడం ద్వారా మీరు ఇంకా నాలెడ్జ్ గెయిన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో అది గైస్. సో మనము టాపిక్లోకి ఎంటర్ అవుదాం. ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీస్ ఉన్నాయి కదా, దీంట్లో నేను ఏదైనా ఒక కంపెనీ తీసుకుంటానండి. ఓకేనా? ఓకే, ఇలా ఒక కంపెనీ ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ షార్ట్కట్ కీస్ ఏమున్నాయో చూద్దాం. ఓకే, ఫస్ట్ చూడండి, ఇక్కడ క్రియేట్ ఉంది, ఆల్టర్ ఉంది, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఉంది, ఓచర్స్ ఉన్నాయి, డే బుక్ ఉంది, బ్యాంకింగ్ ఉంది, బ్యాలెన్స్ షీట్ ఉంది, ప్రాఫిట్ అండ్ లాస్ ఉంది, స్టాక్ సమ్మరీ ఉంది, రేషియో అనాలిసిస్ ఉంది, డిస్ప్లే మోర్ రిపోర్ట్స్ ఉంది, క్వైట్ ఉంది. ఓకే, సో వీటిలలో మీకు ఏం హైలైట్ అయ్యి కనపడుతున్నాయో చూడండి. క్రియేట్లో సి హైలైట్ అవుతుంది, ఆల్టర్లో ఏ హైలైట్ అవుతుంది, చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో హెచ్ హైలైట్ అవుతుంది, ఓచర్స్లో వి హైలైట్ అవుతుంది, డే బుక్లో కే హైలైట్ అవుతుంది, బ్యాంకింగ్లో ఎన్ హైలైట్ అవుతుంది. అదేవిధంగా బ్యాలెన్స్ షీట్లో బి, ప్రాఫిట్ అండ్ లాస్లో పి, స్టాక్ సమ్మరీలో ఎస్, రేషియో అనాలిసిస్లో are, display more రిపోర్ట్స్లో D, క్వైట్లో queue. ఇవేంటి సింపుల్ మనకి షార్ట్కట్ కీస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను క్రియేట్లోకి వెళ్ళాలి, క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ క్రియేట్ చేయాలి. అలాంటప్పుడు ఏం చేయాలి, జస్ట్ ఇప్పుడు కర్సర్ ఎక్కడో క్వైట్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు నేను జస్ట్ సి ఇస్తే చూడండి డైరెక్ట్గా క్రియేట్లోకి వెళ్ళిపోయింది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఎస్కేప్ ఇస్తున్నాను. ఇప్పుడు నేను ప్రాఫిట్ అండ్ లాస్ చూడాలి, జస్ట్ పి పి అని ఇస్తాను. పి అని ఇస్తే ప్రాఫిట్ అండ్ లాస్ వచ్చేస్తుంది. మళ్ళీ ఎస్కేప్ ఇస్తున్నాను. ఇప్పుడు నేను ఆల్టర్లోకి వెళ్ళాలి, సో ఏ అని ఇస్తే ఆల్టర్ ఓపెన్ అయిపోతుంది. ఓకే, ఇవన్నీ ఏంటి small small short cut keys. మనము ఎప్పుడైనా కానీ టాలీ ప్రైమ్ మీద వర్క్ చేస్తున్నప్పుడు మనము షార్ట్ కట్స్ ఎక్కువ యూజ్ చేయాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎస్కేప్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఓచర్స్లోకి వెళ్ళాలి, వి అని ఇస్తున్నాను. చూడండి డైరెక్ట్గా ఓచర్స్ ఓపెన్ అయ్యాయి. తర్వాత నెక్స్ట్ వన్, నెక్స్ట్ స్టాక్ సమ్మరీలోకి వెళ్ళాలి, ఎస్ అని ఇస్తున్నాను.
చూసారా, స్టాక్ సమ్మరీ ఓపెన్ అయిపోయింది. Okay done. తర్వాత బ్యాంకింగ్లో బ్యాంకింగ్లో వచ్చేసి ఎన్ ఎన్ అని ఇస్తాను. ఎన్ అని ఇస్తేనే బ్యాంకింగ్ ఓపెన్ అవుతుంది. ఆ బ్యాంకింగ్లో ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఏం హైలైట్ అవుతున్నాయి? చెక్ ప్రింటింగ్లో సి హైలైట్ అవుతుంది, చెక్ రిజిస్టర్లో ఆర్ హైలైట్ అవుతుంది, పోస్ట్ డేటెడ్ సమ్మరీలో టీ హైలైట్ అవుతుంది, డిపాజిట్ స్లిప్లో డి హైలైట్ అవుతుంది, పేమెంట్ అడ్వైజ్లో పి హైలైట్ అవుతుంది, బ్యాంక్ రీకన్సిలేషన్లో బి హైలైట్ అవుతుంది. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ చెక్ రిజిస్టర్లోకి వెళ్ళాలి, ఆర్ అని ఇస్తాను. చూసారా, డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది. ఓకే డన్, ఎస్కేప్ ఇస్తున్నాను. ఇప్పుడు డిపాజిట్ స్లిప్ స్లిప్లోకి వెళ్ళాలి, డి అని ఇస్తాను. చూసారా, మనకి ఐసిఐసిఐ బ్యాంక్ ఏమేమి ఉన్నాయో చూపిస్తుంది. తర్వాత బ్యాంక్ రీకన్సిలేషన్లోకి వెళ్ళాలి, బి అని ఇస్తాను, బిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత సో చెక్ ప్రింటింగ్లోకి వెళ్ళాలి అంటే సి అని ఇస్తే చెక్ ప్రింటింగ్ ఓపెన్ అయిపోతుంది. ఇలా ప్రతిదీ కూడా మనం షార్ట్ కట్స్ యూజ్ చేయొచ్చు. తర్వాత గేట్వే ఆఫ్ టాలీకి వచ్చినట్లయితే బ్యాలెన్స్ షీట్ చూడాలండి ఇప్పుడు, అప్పుడు జస్ట్ బి అని ఇస్తా, బి అని ఇస్తే ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా బ్యాలెన్స్ షీట్ ఈ విధంగా. ఓకే, తర్వాత మెయిన్ ఆప్షన్ మనకి డిస్ప్లే మోర్ రిపోర్ట్స్. ఇప్పుడు డిస్ప్లే అని ఇస్తే డిస్ప్లేకి వెళ్ళాలంటే డి అని ఇవ్వాలి. డి అని ఇస్తేనే మనం డిస్ప్లే మోర్ రిపోర్ట్స్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మళ్ళీ lot of short cut keys ఉంటాయి చూడండి. ట్రయల్ బ్యాలెన్స్లో టీ అని, డే బుక్లో డి అని, క్యాష్ ఫ్లోలో సి అని, ఫండ్స్ ఫ్లోలో ఎఫ్ అని, అకౌంట్ బుక్స్లో ఏ అని, స్టాటిస్టిక్స్లో ఎస్ అని, ఇన్వెంటరీ బుక్స్లో ఐ అని, స్టేట్మెంట్స్ ఆఫ్ ఇన్వెంటరీలో ఈ అని, జిఎస్టీ రిపోర్ట్స్లో ఓ అని, ఎక్సెప్షన్లో ఎక్స్ అని, అనాలిసిస్ అండ్ వెరిఫికేషన్లో వి అని. ఇప్పుడు మనకు దీంట్లో ఏ దాంట్లో కావాలంటే ఆ దాంట్లో వెళ్ళొచ్చు. For example trial balance open చేయాలి, టీ అని ఇస్తా. చూసారా, ట్రయల్ బ్యాలెన్స్ ఓపెన్ అయిపోయింది. Okay done. So తర్వాత అకౌంట్ బుక్స్లోకి ఎంటర్ అవ్వాలి అంటే ఏ అని ఇస్తా, అకౌంట్ బుక్స్లోకి వెళ్ళిపోయాను. ఆ అకౌంట్స్ బుక్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నెంబర్ ఆఫ్ ఇక్కడ ఉన్నాయి సమ్మరీలో, క్యాష్ అండ్ బ్యాంక్లో సి, లెడ్జర్లో ఎల్, గ్రూప్ సమ్మరీలో జి, గ్రూప్ వోచర్లో వి, కాంట్రా రిజిస్టర్లో టీ, పేమెంట్ రిజిస్టర్లో why, receipt రిజిస్టర్లో ఆర్, ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సేల్స్ రిజిస్టర్లో ఎస్, పర్చేజ్ రిజిస్టర్లో పి. ఓకే, ఇప్పుడు నేను పర్చేజ్ రిజిస్టర్ ఓపెన్ చేయాలి, పి అని ఇస్తే పర్చేజ్ రిజిస్టర్ ఓపెన్ అవుతుంది. Okay, cash and bank C, చూసారా ఓపెన్ అయిపోయింది. తర్వాత జర్నల్ రిజిస్టర్ జే, చూసారా ఈ విధంగా ఓపెన్ అయిపోయింది. ఇట్లా మనం నెంబర్ ఆఫ్ యూజ్ చేయొచ్చు. ఇప్పుడు జిఎస్టీ రిపోర్ట్స్లోకి వెళ్ళాలి, ఓ అని ఇస్తే జిఎస్టీ రిపోర్ట్స్, వన్ ఇస్తే జిఎస్టీ వన్ ఓపెన్ అవుతుంది, టూ ఇస్తే జిఎస్టీ టూ ఓపెన్ అవుతుంది, జిఎస్టీ త్రీ బి ఇస్తే త్రీ అని ఓపెన్ అవుతుంది, డబ్ల్యూ ఇస్తే ఈవే బిల్ ఓపెన్ అవుతుంది. డబ్ల్యూ ఇస్తున్నాను చూడండి, చూసారా ఈవే బిల్ ఓపెన్ అయిపోయింది. సో తర్వాత త్రీ అని ఇస్తున్నాను చూడండి, జిఎస్టీ త్రీ బి ఓపెన్ అయిపోయింది. ఇలా గైస్ మనము సింపుల్ ట్రిక్స్ని రియల్ టైంలో వర్క్ చేసే ప్లేస్లో ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవాలి. ఓకేనా? సో అదే అనమాట.
మనకి గైస్ మన ఛానల్లో టాలీ ప్రైమ్ని ఇలా పిండేసి వదిలేసి ఉంటాం. బట్ మీరేంటి అంటే టైం కేటాయించుకొని డైలీ ఒక వర్డ్ ఒక ప్రాబ్లం మీద మీరు ప్రాక్టీస్ చేసుకుంటే టాలీలో ఎక్స్పర్ట్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఓకే, మీకు ఈ యొక్క వీడియో మంచిగా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మర్చిపోవద్దండి, మీరు చాలా మంచిగా సపోర్ట్ చేస్తే నేను ఇంకా లాట్ ఆఫ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thank you, thank you very much.